Sir నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రమణ అండి. నేను ఇక్కడ సమాజ సేవా కార్యక్రమాలు, ఇలాంటి ప్రజాహిత కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాను.
సార్ అలాగే Jagan Mohan Reddy గారు గత వన్ మంత్ నుంచి రోజు విడిచి రోజు రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ ఉన్నారు. గత గవర్నమెంట్లో మేము బాగా చేసాం, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఏమి ఇవ్వట్లేదని చెప్తా ఉన్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సరే తన గురించి తాను చెప్పుకునేటప్పుడు నేను బాగా చేశాను, నేను మంచోడిని అని చెప్పుకుంటారండి. ఇది సహజంగా జరిగే విషయమే. కానీ మనం మంచా మనం చెడ్డ అనేది ప్రజలు నిర్ణయించాలి. Jagan Mohan Reddy గారు నిజంగా కనుక మంచి చేసి ఉంటే ఈరోజు Jagan Mohan Reddy గారికి పదకొండు సీట్లకే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చిందంటే ఆయన ప్రజలకి మంచి చేశాడా చెడ్డ చేశాడా అనే విషయాన్ని మనందరం కూడా గుర్తించవచ్చు. అదేవిధంగా ఈరోజు టీవీ ముందుకు వచ్చి లేదా ప్రెస్ మీట్లు పెట్టి ఈ ప్రభుత్వం బాగా పనిచేయట్లేదు, ఈ ప్రభుత్వం దారుణంగా వ్యవహరిస్తుందని చెప్తున్నటువంటి Jagan Mohan Reddy గారు నిజంగా ఆయన విశ్వసనీయత విలువల గురించి మాట్లాడుతూ ఉంటాడు నోరు తెరిస్తే. అలాంటి వ్యక్తి ఒక్కసారి ఆయనకున్న విశ్వసనీయత ప్రజల్లో ఎంత ఉందో, విలువలు ఆయనకి ఎంత ఉన్నాయో తెలియాలంటే గత ప్రభుత్వంలో Jagan Mohan Reddy గారు సాక్షాత్తు ఆయన మంత్రిమండలిలో ఉన్నటువంటి మంత్రులకు కానీ, ఆయన ఎమ్మెల్యేలకు కానీ, ఆయన పార్టీలో ముఖ్య నాయకులకు కానీ ఎవరికన్నా కనీసం మాట్లాడే అవకాశం ఇచ్చాడా అనే విషయాన్ని మీరు గుర్తించండి. ఇది మేమంటలా, ఎందుకంటే Jagan Mohan Reddy గారికి సంబంధించినటువంటి క్వార్టర్ ఏదైతే ఉందో ఆ క్వార్టర్లో ఉన్న ప్రముఖులే చెప్పిన మాట. Jagan Mohan Reddy గారిని చూసి అసలు ఐదేళ్ళు అయిందని మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. Jagan Mohan Reddy గారిని కలిసి ఒక్కసారి కూడా మాట్లాడలేదని చెప్పినటువంటి మంత్రులు ఉన్నారు. అలాంటి మంత్రులకు కానీ వాళ్ళ ముఖ్య నాయకులకు కానీ అవకాశం ఉన్నటువంటి Jagan Mohan Reddy గారు ఈరోజు విశ్వసనీయత విలువలు ప్రెస్ మీట్లు పదే పదే పెడుతున్నాడంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. అదండి ఆయన పరిస్థితి.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, మేము గత ప్రభుత్వం అమలు చేసాం, వీళ్ళు ఇచ్చిందంతా ఫేక్, నిజాలు చెప్పరు అంటున్నారు.
ఓకే, Jagan Mohan Reddy గారు సంక్షేమ పథకాలు అమలు చేశాను అంటున్నారు, మేము కాదంటలేదు. కానీ ఒక రాష్ట్ర అభివృద్ధిలో సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టించడం కూడా ఎంతో ముఖ్యం. నేను సంక్షేమం చేశాను అని చెప్తున్నటువంటి ఇదే Jagan Mohan Reddy గారు ఆ రోజున అభివృద్ధిని పూర్తిగా విస్మరించి, అభివృద్ధినే అసలు పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసి, ఆ అభివృద్ధి అనేటువంటి దాన్ని పక్కన పెట్టేసేయండి, మనం ఏదైతే నవరత్నాలని పెట్టామో ఆ నవరత్నాలకే నిధులు ఇవ్వండి అని చెప్పి అధికారులకి అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. దాంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయి అన్ని రంగాలు కూడా అధోగతి పాలైపోయి ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయి రాష్ట్రం భారీగా అప్పుల పాలైనటువంటి పరిస్థితి కూడా మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఆయన ఏ కార్యక్రమాలు చేయలేదనేటువంటి భావనతో పాటు ఒక రాజ్యంలోనండి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళులాగా జరగాలి. అది ఎవరైనా సరే చేసినా అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, అట్లాగే సంపద సృష్టించాలి. Jagan Mohan Reddy గారు ఈ మూడిట్లో అభివృద్ధిని మర్చిపోయాడు, సంపదను సృష్టించడం మర్చిపోయారు. అదేవిధంగా సంక్షేమం చేశాను, నేను ఇచ్చినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చానని చెప్తున్నాడు. కానీ ఈ రాష్ట్రంలో Chandra Babu Naidu గారు దిగిపోయి Jagan Mohan Reddy గారు వచ్చిన తర్వాత ఐదేళ్ల కాలంలో రాజధానిలో ఒక్క ఇటుక కూడా వేసినటువంటి పరిస్థితి ఆయన లేదు. ఇటుకేకి పోగా మూడు రాజధానులు అని చెప్పి ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కల్లాగా ఆటాడి అధోగతి పాలు చేసి ఎక్కడ ఏది చేయకుండా ఏ అభివృద్ధి లేకుండా చేసి ఈ రాష్ట్రాన్ని సుమారు తొమ్మిది లక్షల కోట్ల అప్పుల్లోకి తీసుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి గత ప్రభుత్వ పాలకులకి ఉందనే విషయం మనందరికీ తెలుసు. అందుకే ప్రజలు కూడా ఈ రాజ్యంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, సంపద లేదు, పరిశ్రమలు లేవు అనేటువంటి భావంతో అదేవిధంగా Jagan Mohan Reddy గారి కాలంలో అరాచకం రాజ్యం వెళ్ళింది. సొంత బాబాయిని చంపినటువంటి వ్యక్తుల మీద కూడా ఆయన ఐదేళ్ల అధికారం నుండి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోగా సాక్షాత్తు సిఐడి అధికారులే వాళ్ళ బాబాయిని ఎవరు చంపారు అనే విషయాలను గుర్తించి ముఖ్యమైనటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక మన్ ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేయాలని వస్తే ఆ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా ఉన్న Jagan Mohan Reddy గారు తమ యొక్క పోలీసు అధికారులతో ఏ విధంగా వ్యవహరించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ విషయాలను ప్రజలు మర్చిపోలేదు. ఐదేళ్లు నీ సొంత బాబాయిని చంపిన వ్యక్తులనే నువ్వు అరెస్ట్ చేసి శిక్షించలేనటువంటి అసమర్థ పాలన అందించి ఈ రాష్ట్రంలో దౌర్జన్యాలు, దమనకాండలు, ఆక్రమణలు, హత్యలు, ఘోరాలు ఎన్నో చేయబట్టే ఈ ప్రజలు పూర్తిగా మిమ్మల్ని విస్మరించి కూటమి ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగిందనే విషయాన్ని గత ఎన్నికల ఫలితాల్లో వచ్చినటువంటి ఫలితాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
అమరావతిలో డెవలప్మెంట్ లేదు, అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టి. దీని మీద ఏమంటారు మీరు?
అమరావతిలో గ్రాఫిక్స్ అక్కడ ఏం లేదు అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో సచివాలయ నిర్మాణం కానీ, హైకోర్టు భవనాల నిర్మాణం కానీ, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అనేక భవనాలు, అనేక శాశ్వత భవనాలు ఈ రాష్ట్రంలో ఎన్నో నిర్మించినటువంటి విషయం మనందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తున్నా, అదంతా గ్రాఫిక్స్, అమరావతిలో ఏమీ లేదు, అమరావతి శ్మశానం అని మాట్లాడినటువంటి వైసీపీ నాయకులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమరావతిలో మీరు ఎక్కడుండి పరిపాలన చేశారు? గుడిసెల్లో ఉండి చేశారా? అద్దె భవనాలు ఉండి చేశారా? ఈ రాష్ట్రానికి సచివాలయం ఎక్కడుండి చేశారు? అట్లాగే భవనాల్లో ఎక్కడుండి చేశారు? మీరు చేసినటువంటి గ్రాఫిక్స్ అయితే మీరు కృష్ణానదిలో కూర్చుని పడవల్లో కూర్చుని చేశారా? షామియానా టెంట్లు వేసుకుని చేశారా? తాత్కాలికంగా గుడిసెలను రేకుల షెడ్లు వేసుకుని చేశారా అనే విషయం మీరే చెప్పాలి. అదే గ్రాఫిక్స్ అయితే అమరావతిలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి హైకోర్టు భవనాన్ని ఎవరు కట్టారు? Jagan Mohan Reddy గారు కట్టారా? అదేవిధంగా Jagan Mohan Reddy గారు కూర్చున్నటువంటి సచివాలయ భవనాన్ని ఎవరు కట్టారు?
Jagan Mohan Reddy గారు కట్టారా? శాసనసభ, శాసన మండలి అనేటువంటి భవనాలు, శాసనసభ సమావేశాలు నిర్వహించారు కదా అమరావతిలో. ఆ శాసనసభ, శాసన మండలి భవనాలని Jagan Mohan Reddy గారి టైంలో కట్టారా? మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఇటుకు కూడా అయిపోతే మీరు పరిపాలించినటువంటి ఆ భవనాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు కట్టారా? మీరు కట్టలేదు కదా. చంద్రబాబు నాయుడు గారు కట్టబట్టే మీరు ఆ భవనాల్లో కూర్చుని పరిపాలన చేస్తూ ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలాటాడి మూడు రాజధానులుగా మాట్లాడారు.
సార్, అలాగే గత గవర్నమెంట్లో మంచి నాణ్యమైన మద్యం అందించాం, ఇప్పుడు కల్తీ మద్యం తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది.
<laughs> ఇది దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటాయండి. ఎందుకంటే <laughs> ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఎక్కడా ఉండదు. Jagan Mohan Reddy గారు ఐదేళ్ల పాలనలో భూమి భూమి శకలక Jagan gold medal, C M medal, ఆ మెడలు, ఈ మెడలు, పిచ్చి మెడలు అని చెప్పి పిచ్చి పిచ్చి మద్యాలు తెచ్చి మద్యం షాపుల దగ్గర సాక్షాత్తు పవిత్రమైన వృత్తిలో ఉండేటువంటి ఉపాధ్యాయులను కాపలాగా పెట్టి మద్యం అమ్మించినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మీది. అంతటి దౌర్భాగ్య పరిస్థితి కాబట్టి మీ టైంలో మీ పిచ్చి మందు తాగి సుమారు యాభై వేల మంది చచ్చిపోయారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకెక్కడా లేదు. ఇది నేను చెప్పే మాట కాదు, భారత గణాంకాలు తెలియజేస్తున్నటువంటి వాస్తవం. అదేవిధంగా మీ పుచ్చి పిచ్చి మందు కారణంగా మీరు అమ్మినటువంటి నాణ్యత లేని మద్యం కారణంగా, అధిక ధరల కారణంగా ఎంత నష్టం జరిగిందో, ఎంతమంది అంగవైకల్యం పాలయ్యారో అందరికీ తెలిసిన విషయమే. ఆరోగ్య శాఖ నివేదికలను కనుక మీరు పరిశీలిస్తే ఆ గత మీ పరిపాలనలో ఎంతమంది పిచ్చి మందు తాగి చచ్చిపోయారో, ఎంతమంది నాణ్యత లేనటువంటి మందు తాగి అనారోగ్యం పాలయ్యారనే విషయం అందరికీ తెలిసిందేనండి. ఈరోజు మద్యం ధరల్లో కానీ మద్యం నాణ్యతలో కానీ మీ మందులను తీసుకెళ్ళి మీరు పరీక్షించుకున్నా, ఇప్పుడు మందు తీసుకెళ్ళి మీరు పరీక్షించుకున్నా ఏ మందులో ఎంత నాణ్యత ఉందనే విషయాన్ని నేను చెప్పవసరం లేదండి. పరిశోధన చేసేటువంటి శాస్త్రవేత్తలే చెప్తారనే విషయాన్ని గుర్తించాలి మీరు. మీరు విశ్వసనీయత విలువలు, ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం ఎందుకు పెడుతున్నారో, దళితుల పట్ల మీకు ఎంత ప్రేమ ఉందనే విషయం ప్రజలందరికీ తెలుసండి. ఎందుకంటే ఈరోజు దళితుల గురించి మాట్లాడే మీరు దళితులకి ఏమన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు, దళితులకి ఈ ప్రభుత్వం ఏం చేయలేదని మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు దళితులకు సంబంధించినటువంటి మీరు ఎంతమందిని చంపించారు? సాక్షాత్తు ఒక డాక్టర్నే నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి పిచ్చోడిగా చిత్రీకరించి అనేక మంది దళితులకి శిరోమండనం చేయించి దళితుల్ని చంపేసి వాళ్ళ డెడ్ బాడీస్ని పార్సిల్ చేసినటువంటి ఘనమైన చరిత్ర మీది. ఈ విషయాలన్నింటిని ప్రజలు పరిశీలించారు కాబట్టి పదకొండు సీట్లకి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకి మిమ్మల్ని పరిమితం చేశారు. ఇంకా మీరు సిగ్గు ఎగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు? ఈసారి ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చేస్తాము, ప్రజలు నేను ఎన్నో చేశాను కాబట్టి మళ్ళీ మననే గెలిపిస్తారని మాట్లాడుతున్నారు. నిజంగా మీరు ఎన్నో చేసి ఉంటే మొన్నే మిమ్మల్ని గెలిపించేవాళ్ళు. మీరు ఏం చేయలేదు కాబట్టే కదా మిమ్మల్ని గెలిపిలేదు. ఇంత చిన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు ఏంటండి? కారణం ఏంటంటే మీరు ఒక నియంత. మీరు ఏం మాట్లాడాలో, ఎవరన్నా మంచి చెప్తే ఆ మంచిని స్వీకరించాలో లేదో కూడా తెలియనటువంటి వ్యక్తిగా మీరు వ్యవహరించే మనిషి మీరు. దయచేసి ముందు మీరు మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి.
నేను మీకు చెప్పేంత టోన్ కాదండి. కానీ మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీలోకి మీరు వెళ్ళి మీరు గతంలో ఏం తప్పులు చేశారు, ఎవరెవరిని అంత దూరం పెట్టారు, ఏ రోజన్నా మీరు మీడియాతో మాట్లాడారండి? అసలు ప్రెస్ మీట్లు పెట్టారా? మీడియా సంగతి దేవుడు ఎరిగితే మీ మంత్రులకు అవకాశం ఇచ్చారా? మీతో ఉన్న ముఖ్యమైనటువంటి వ్యక్తులకు ఇచ్చారా? మీతో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు మంత్రులు మీ సన్నిహితులు తప్ప అసలు మీ ముఖం చూసిన వాళ్ళు ఎవరన్నా ఉండారా? ఇవన్నీ నేను చెప్పట్లేదండి. మీ పార్టీలో ఉన్న నాయకులు గతంలో చెప్పినవి అన్నిటికీ ఆధారాలు ఉండి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీకు చేతనైతే ప్రజలకు మేలు చేయాలని చూడండి, కానీ ఇట్లాంటి పనికిమాలిన మాటలు అసత్య ఆరోపణలు చేసి వాటిని ప్రచారం చేయాలని దయచేసి మాత్రం చేయబాకండి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అట్లాగే కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వైసీపీ నేతలందరినీ లోపలేస్తుందని మాట్లాడుతూ ఉన్నారు.
ఇది కూడా చాలా హాస్యాస్పదమైన విషయం అండి. ఎందుకంటే నాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కాడి నుంచి రాజకీయాలు తెలుసు అండి. రామారావు గారి టైంలో ఎంత నీతివంతమైన పరిపాలన జరిగింది, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎంత నీతివంతమైన పరిపాలన జరిగింది, ఈ రాష్ట్రంలో అవినీతి పరులు కానీ, గోండాయిజాన్ని కానీ, రౌడీయిజాన్ని కానీ రామారావు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఏ స్థాయిలో అరికట్టి ప్రజలకి ఈ రాష్ట్రాన్ని శాంతియుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దారో ఇది అందరికీ తెలిసిందేనండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాలు అక్రమాలు ఎన్నో, అదేవిధంగా అదే టైంలో మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారో, గత చంద్రబాబు గారి టైం మీద ఎంతమంది కేసులు కట్టారో గణాంకాలు పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి టైంలో సుమారు ఎనిమిది వేల కేసులు నమోదైతే, అక్రమంగా కానీ గొడవలు కానీ ఏ అయినా కానీ కేసులు నమోదైతే, మీ టైంలో సుమారు అరవై వేల కేసులు నమోదైనాయండి. ఇది భారతదేశంలో ఆల్ టైమ్ రికార్డు. ఇన్ని కేసులు, ఇంత దారుణమైన దందాలు చేసినటువంటి మీరు, ప్రజల గురించి పట్టించుకోకుండా పరిపాలన చేసిన మీరు ఇవాళ దాడులు దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పి దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మీ టైంలో ఎంతమంది యువత గంజాయికి డ్రగ్స్కి అలవాటై పాడైపోయారు, అదేవిధంగా ఎంతమందికి అక్రమాలు అన్యాయాలు జరిగినాయి, ఎంతమంది భూమిని మీ యొక్క వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఆక్రమించారు, ఎంతమంది తమ యొక్క మీద కేసులు నమోదయ్యి జైలు చుట్టూ తిరిగారు. ఇవాళ జైల్లో ఉన్న వ్యక్తులు ఎవరండి మీరు మాట్లాడేది? ఎవరిని పెడుతున్నారు? సామాన్యమైన వ్యక్తి ఎవరైనా కానీ అక్రమం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు ఊరుకుంటారా? వాళ్ళ పార్టీ వ్యక్తుల్నే సస్పెండ్ చేసేటువంటి పరిస్థితి అయింది. ఒక చిన్న తప్పు మాట్లాడితేనే ఊరుకోని పరిస్థితి అయింది. మీ టైంలో ఎన్ని కేసులు నమోదైనాయండి? అరవై వేల కేసులు నమోదైనాయి ఒక ఐదేళ్ల పాలనలో. ఎంత
చేబ్రోలు చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి టీడీపీ వ్యక్తి, ఆయన్ని కూడా లోపలేయడం జరిగింది టీడీపీ ప్రభుత్వం. ఎందుకని?
దీనికి ప్రధాన కారణం ఏంటంటేనండి, అది టీడీపీ వ్యక్త వైసీపీ వ్యక్త అనే విషయం చంద్రబాబు గారి దగ్గర ఉండదండి. మంచి వ్యక్తి చెడ్డ వ్యక్తి అనే చూస్తాడు ఆయన. చెడు అనుకుంటే పార్టీలో వ్యక్తినైనా సరే ఆయన సస్పెండ్ చేస్తాడు, అసలు అసలు పార్టీ దగ్గరికి కూడా రానివాడు. మంచి వ్యక్తి అయితే అది ఏ పార్టీ వ్యక్తి అయినా సరే ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందించేటువంటి పరిస్థితి టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉంటుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ ఈ దేశం కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజలు అభివృద్ధి చెందాలి, వాళ్ళ జీవన ప్రమాణం మెరుగుపడాలి, వాళ్ళ స్థితిగతి బాగుండాలి అని చెప్పి ఆయన ఆలోచిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం వాళ్ళంతా కూడా విజన్ ఉన్నటువంటి గొప్ప నాయకులు అండి. గొప్ప నాయకులు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలో ఉన్న ముఖ్య వ్యక్తులందరూ కూడా నిరంతరం ఈ రాష్ట్రానికి పెట్టుబడులు ఏం తేవాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఎలా చేయాలి, అట్లాగే రాజధాని నిర్మాణం ఎలా చేయాలి, అట్లాగే ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు ఎలా పూర్తి చేసి రైతులకు నీరు అందించాలి, ఉద్యోగాల కల్పన కోసం పారిశ్రామిక అభివృద్ధి ఎలా చేయాలి, అదేవిధంగా అనేకమైనటువంటి పారిశ్రామికమైనటువంటి సంస్థల్ని రాష్ట్రంలో తీసుకొచ్చి ఎట్లా పెట్టుబడి పెట్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనే తప్ప వీళ్ళకి మీలాగా ల్యాండు, శాండు, మైను, వైన్లో డబ్బులు ఎట్టా తీసుకోవాలి, ఆ డబ్బులు ఎట్టా దాచుకోవాలి, దాచుకున్న డబ్బులు బయటపడకుండా బంగారం ఎట్ట కొనుక్కుని కనపడకుండా చేయాలి అనేటువంటి అక్రమైన ఆలోచనలు వీళ్ళకు ఉండవండి. వీళ్ళంతా కూడా ప్రజాభివృద్ధి సంక్షేమం కాబట్టి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారండి వీళ్ళకి.
సార్, అలాగే దళితులకి పెద్దపీట వేస్తుంది మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో దళితులను వేధిస్తున్నారు అంటున్నారు. కానీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ వచ్చింది. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చొరవ తీసుకోకుండా పద్మశ్రీ వచ్చిందంటారా? స్వయాన మందకృష్ణ మాదిగ గారే చెప్పారు ఏమని, మోదీ గారి సారథ్యంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరుగుద్ది, మా దళితులకు పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మందకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. కానీ Jagan Mohan Reddy గారు దాన్ని వ్యతిరేకంగా చెప్తున్నారు.
Jagan Mohan Reddy గారు అన్నీ కూడా వ్యతిరేకంగా చెబుతాడండి. ఆయనకి నలుగురికి నచ్చినది నాకసలే అది నచ్చదురు అని ఏ విధంగా అయితే ఒక పాట ఉందో ఆ పాట ఆయనకు బాగా సరిపోద్దండి. అందరిది ఒక దారి అయితే ఆయనది ఒక దారి అండి. అందరూ ఒక మంచి మార్గంలో వెళ్తే ఆ దారిలో నేను వెళ్ళను, నేను కొత్తగా సపరేట్గా నా ఇష్టం వచ్చిన దారిలో వెళ్తాను, నా దారే రహదారి అనేటువంటి మనస్తత్వం కలిగిన మనిషి అండి ఆయన. ఎందుకంటే నిజంగా మందకృష్ణమాదిగ గారి విషయం మనం మాట్లాడితే ఆయన తన ముప్పై ఏళ్ళ ఎంఆర్పిఎస్ స్థాపనా ప్రస్థానంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కేసులు, ఎన్ని దాడులు, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎంతమంది మాదిగ యువత ప్రాణార్పణలు చేసి, ఎంతమందితో పోరాటాలు చేసి, లక్షలాది మందితో అనేక ఉద్యమాలు చేసినటువంటి గొప్ప నాయకుడు ఎవరు ఉన్నారంటే నాకు తెలిసి ఇప్పటి కాలంలో మందకృష్ణ మాదిగ గారండి. ఎందుకంటే ఆయన్ని నేను మాదిగోళ్ళ కృష్ణుడిగా అభినందిస్తా. ఎందుకంటే రాజకీయ చతురత తెలిసి ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఎలా చేస్తే మంచి మేలు జరుగుద్ది అనేటువంటి విషయాన్ని ముందు చూపుతూ ఆలోచించే వ్యక్తి కృష్ణమాదిగ గారండి. అందులో భాగంగానే ఆ రోజు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అన్న నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా మన వెంకయ్యనాయుడు గారు కానివ్వండి, ఇప్పుడున్న ప్రధాని నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అసలు ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏంటి, దీని మూలాలు ఏంటి, ఇందులో న్యాయం ఎంత అనే విషయాల్ని ఈ దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఆలోచించి వాస్తవాలు తెలుసుకుని గుర్తించి ఈరోజు పార్లమెంట్లో ఏబిసిడి వర్గీకరణకి చట్టబద్ధత కల్పించారండి. అంత గొప్ప పోరాటం, అంత న్యాయమైన పోరాటం ఆయన చేయబట్టే ఈరోజు కృష్ణమాదిగ గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రత్యేకమైన గుర్తింపు కలిగిన వ్యక్తిగా ఉన్నారండి. ఎందుకంటే ముప్పై ఏళ్ళు తన ప్రస్థానంలో బాబు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ అనేక మంది కృష్ణమాదిగ గారికి రాజ్యసభలు ఇస్తామన్నారు, ఎంపీ ఇస్తామన్నారు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఇస్తామన్నారు. అయినా కూడా ఆయన ప్రలోభాలకు గురవ్వకుండా ఎవరు ఏ అవకాశం ఇచ్చినా దాన్ని తీసుకోకుండా ఉద్యమే తన ఊపిరిగా పనిచేశాడు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం న్యాయమైన తన పోరాటాన్ని వర్గీకరణగా పార్లమెంట్లో పెట్టి చట్టబద్ధత కల్పించి, అట్లాగే సుప్రీంకోర్టులో కూడా దానికి అనుగుణమైనటువంటి న్యాయమైన తీర్పు రావడంతో ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో దేశంలో ఏబిసిడి వర్గీకరణ నాంది జరిగింది. దీనికి ప్రధాన కారణం కృష్ణమాదిగ గారు అంటంలో ఎటువంటి సందేశం లేదు. అట్లా ముప్పై ఏళ్ళు ఒక దళిత ఉద్యమంలో పోరాటం చేసి నిష్కల్మషంగా నిజాయితీగా పనిచేసినటువంటి కృష్ణమాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి పద్మశ్రీ ఇవ్వటం కూడా ఆయనకు ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి ఆయన చెప్పాలే తప్ప ఇది రాజకీయంగా మోడీ గారు ఆయనకి ఇది ఇచ్చేద్దాము, ఆయన పార్టీలో సహకరించాడనో ఇట్లాంటి ఆలోచన కాదండి. అది అది న్యాయమైనటువంటి ఆయనకున్న అర్హత. అందుకే ఆయనకి పద్మశ్రీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందండి. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ఆయన ఏబిసిడి వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉండారంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ టైంలో ఇరవై నాలుగు వేల మంది మాదిగ విద్యార్థులు ఈ రాష్ట్రంలో న్యాయం జరిగి ఉద్యోగాలు పొందారండి. అదేవిధంగా ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏబిసిడి వర్గీకరణ రద్దు చేసి దళితులకు అన్యాయం చేసినా కూడా లాస్ట్కి కృష్ణమాదిగ గారు ఉద్యమం ఖచ్చితంగా న్యాయం చేస్తుందనేటువంటి పట్టు విడువని విక్రమార్కులకు పనిచేయబట్టి ఆయన ఉద్యమ ఫలితంగా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందండి. అందులో భాగంగానే ఆయనకు పద్మశ్రీ వచ్చింది. ఇది ఈ రెండు కూడా న్యాయమైన విషయాలే.
సార్ అలాగే ఇరవై తొమ్మిదిలో రాబోయేది మా వైసీపీ ప్రభుత్వమే. ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కళ్ళ పేర్లు రాసుకోండి, వాళ్ళ అంతు చూద్దామని చెప్పి Jagan Mohan Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు సభాపరంగా. దీన్ని ఎలా తీసుకుంటారు? ఇరవై తొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ గెలిచే అవకాశం ఉందా?
ఇక్కడ ఒకటండి, నిజంగా Jagan Mohan Reddy గారు ఇవాళ కూడా మాట్లాడుతున్నాడు. ఆయన మహానాడు డ్రామా, అక్కడ జరిగేదంత అబద్ధం. ఖచ్చితంగా ప్రజలు మనం ప్రజలకి మనం ఎంతో సంక్షేమం చేశాము కాబట్టి ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో మనమే గెలిపిస్తారు ప్రజలు అని చెప్తున్నాడండి. ఇదంతా ఒక భ్రమ. ఎందుకు భ్రమ అంటానంటే ప్రజలు న్యాయ నిర్ణేతలు. నిజంగా మీరు సంక్షేమం, అభివృద్ధి, నిధులు రాబట్టడం వీటిలో బాగా పనిచేసి ఉంటే ఖచ్చితంగా ఒక యువకుడైనటువంటి మిమ్మల్ని ఒక సదుద్దేశంతో ప్రజలు ఎన్నుకున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. కుర్రోడు బాగా చేస్తాడు, రాజధాని లేనటువంటి రాష్ట్రంలో ఖచ్చితంగా రాజధాని విషయంలో ఆయన ముందడుగేసి అమరావతిని ఎవరు సేకరించకుండానే రైతులు స్వచ్ఛందంగా భూమి ఇచ్చారు కాబట్టి ఆ భూమిలో ఐదేళ్లలో మీరు కనుక చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ చేశాడన్నారు కాబట్టి ఆ గ్రాఫిక్స్ కాకుండా ఒరిజినల్గా మీరు రాజధాని కనుక బ్రహ్మాండంగా నిర్మించుంటే, అదేవిధంగా పోలవరాన్ని చంద్రబాబు గారి టయాన్ని డెబ్బై నాలుగు శాతం పూర్తి చేశాడు. మీరు వచ్చినటువంటి ఐదేళ్లలో ఆ మిగిలిన ఇరవై నా ఇరవై ఆరు శాతం పూర్తి చేసి ఉన్నట్టయితే మీ పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయేది. కానీ మీరు పోలవరం మీద ఒక రాయి వేయలేదు, రాజధాని నిర్మాణం మీద ఒక్క రాయి కూడా ఎక్కిపోగా గ్రాఫిక్స్ అని అబద్ధాలు చెప్పారు. ఎవరు మరి రాయకుండా ఎవరు అభివృద్ధి చేయకుండా ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడుండి పరిపాలించారో ప్రజలందరికీ తెలుసు. మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ తెలుసు. ఇన్ని తెలిసినటువంటి ప్రజలు మీరు సరిగ్గా పరిపాలించలేదు, మీరు అసమర్థమైన నాయకులు, మీ వ్యక్తిగత స్వార్థం, మీ అక్రమాలు తప్ప మీకు ప్రజల ఎజెండా కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ ముఖ్యం కాదు. మీ రాజ్యంలో అరాచకాలు పెరిగిపోయినాయి, అక్రమాలు పెరిగిపోయినాయి, కాబట్టి మీరు అవసరం లేదు, మీరు చేసే సంక్షేమం అవసరం లేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనప్పుడు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో సంపద లేనప్పుడు మీరు ముఖ్యమంత్రిగా కొనసాగాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పి మొన్నే మీకు బుద్ధి చెప్పేశారు. అలాంటప్పుడు ఇంకా మిమ్మల్ని వచ్చేసారి మళ్ళీ ఇంకా మేము ఏదో బాగా చేస్తాము, మాకు ఇచ్చేస్తారు మీరు అవకాశం, ఈ ప్రజలు మమ్మల్ని కా మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తారని ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే అసలు ప్రజలు ఇంకా అసహించుకునే పరిస్థితి అండి. మీరు ముందు మారండి, మీ యొక్క నాయకత్వాన్ని మార్చండి. మీ నాయకత్వంలో చేసినటువంటి వ్యక్తులే వాళ్ళు జైలుకి వెళ్ళారు, తప్పులు చేసిన వ్యక్తులే. ఈ తప్పు చేయలేదని ఒక మాట చెప్పండి. చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు మీరు జైల్లో పెట్టారు, ఏముందని ఆధారంతో ఆయన జైల్లో పెట్టారు? ఆ రోజు కోర్టులు సైతం ఏముండి ఈయన మీద ఆరోపణలు చేశారని మాట్లాడినాయి కదా. మీరు ఎందుకు ఇట్లాంటి అబద్ధం మాటలు జనాన్ని ఎంతకాలం నమ్ముతారు అనుకుంటున్నారు? దయచేసి నిజం చెప్పండి. సత్యం మీరు మాట్లాడితే ఆ సత్యమే మిమ్మల్ని గెలిపించింది. మీరు అసత్యాలు మాట్లాడినంతకాలం ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు బుద్ధి చెబుతారు, మీకు అధికారం ఎప్పటికీ కట్టబట్టరు. ముందు మీరు నిజాయితీగా మారండి, నిజంగా మీ నాయకుల్ని మార్చండి, మంచి వైపు ఆలోచన చేయండి. అప్పుడు మీ గురించి ఏమైనా ఆలోచిస్తారేమో తప్ప ఖచ్చితంగా మీరు గత ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో కాదండి, ఆ తర్వాత ఎన్నికల్లోనైనా ఆ తర్వాత ఎన్నికల్లోనైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వానికి ఆశీర్వాదం పలుకుతున్నారు. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఈ దేశంలో పనిచేస్తుంది, ఈ రాష్ట్రంలో పనిచేస్తుంది. కేంద్రం నుంచి మనకు కావాల్సిన నిధులు ఇవ్వటానికి నరేంద్ర మోడీ గారు సుముఖంగా ఉన్నారు. ఆయన అనేక కార్యక్రమాలకు ప్రత్యక్షంగా వచ్చి నేను ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకారం చేస్తామని చెప్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కేంద్ర నిధులు పుష్కలంగా వస్తాయి. ఇక్కడ విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయన ఈ రాష్ట్రంలో సంపదను సృష్టించి ఈ రాష్ట్రంలో ప్రజా అవసరాలైనటువంటి రాజధాని నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టులు కానివ్వండి, ప్రజలకి నిత్యావసరాలైనటువంటి ప్రతి విషయం మీద సంపదను సృష్టించి పరిశ్రమలను తీసుకొచ్చి నిరుద్యోగ యువతకి నిరుద్యోగాలు ఇచ్చి రాష్ట్రం శాంతి భద్రతల విధంగా పనిచేస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గొప్ప విజన్ ఉన్న నాయకుడు. ఆ గొప్ప నాయకుడు ఈరోజు తను ఒక సినిమా స్టార్ అయ్యి తను సినిమాల్లో నటిస్తే కోట్లాది రూపాయలు వచ్చే పరిస్థితి ఉన్నా కూడా ప్రజా సంక్షేమం కోసం ఆయన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మద్దతు పలికి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పాటు చేసినటువంటి దాంట్లో కీలక వ్యక్తి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి విజన్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీనియర్ అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, ఈ మూడు అంశాలు కలిసి ఉన్నంత కాలం ఈ రాష్ట్రంలో ఏ వ్యక్తి కూడా మరొకసారి అధికారం చేపట్టే పరిస్థితే లేదండి. ఆ ముగ్గురు కూడా వ్యక్తిగత స్వార్థంతో కలిసి లేరు కలిసి లేరు కాబట్టే వాళ్ళు తమ స్వార్థం కాకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల వాళ్ళకి ముఖ్యం కాబట్టి ఈరోజు కలిశారు కలిశారు కాబట్టి ఆ యొక్క కలయిక ఈరోజు రాష్ట్రంలో దేశంలో విపరీతంగా సక్సెస్ అయింది. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా వాళ్ళు కలిసే ఉంటారు. దేశంలో అభివృద్ధి జరుగుద్ది. ఈ రాష్ట్రంలో కూడా అభివృద్ధి వేగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు సాగుద్దని కోరుకుంటూ ఈ రాష్ట్రం భవిష్యత్తులో మరింత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుద్దని మనస్ఫూర్తిగా ప్రజలు ఆశీర్వదించారు. కాబట్టి ప్రజల ఆకాంక్ష ఉన్నటువంటి ప్రభుత్వాలే మనగలుగుతాయి. ప్రజలు ఎప్పుడైతే ఈ ప్రభుత్వం బాగుందని అనుకుంటారో ఆ ప్రభుత్వానికి జ్యోతి బసు పశ్చిమ బెంగాల్లో ఏ విధంగా అయితే ముప్పై ఐదేళ్ళు పరిపాలించాడో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించేటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తుల్ని ప్రజలు ఆదరిస్తారు. నరేంద్ర మోడీ గారు కూడా దేశంలో మూడవసారి ప్రధాని అయ్యారంటేనే మనం అర్థం చేసుకోవచ్చండి. ఎందుకంటే నెహ్రూ గారి తర్వాత ఈ దేశంలో అత్యధిక కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన ఘనత నరేంద్ర మోడీ గారు సృష్టించారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి చరిత్ర సృష్టించారు. వీరంతా కూడా మంచి నాయకులు కాబట్టి ప్రజలు వీళ్ళకి ఇన్నిసార్లు పట్టం కట్టారు. ఖచ్చితంగా ఎలాంటి నాయకత్వం ప్రజలు వదులుకోరు. ప్రజలకి మంచేదో చెడేదో తెలుసు. రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఘనమైన మెజార్టీ అందిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని గుర్తించాల్సిందిగా ప్రజలందరూ కూడా తమ యొక్క ఓటు ద్వారా తమ యొక్క మద్దతు తెలియజేశారని మీకు తెలియజేస్తున్నా.
ఒకసారి కట్ చేసి కట్ చేసి మళ్ళీ చెప్తా.